నమస్తే మిత్రులారా, డిఎస్సి ఎస్జిటిలో నైన్టీన్త్ జూలై అంటే ఈరోజు సెకండ్ సెషన్లో జరిగినటువంటి ఎస్జిటి ఎగ్జామ్లో అడిగినటువంటి కొన్ని క్వశ్చన్లు మన యొక్క ఆస్పిరెంట్స్ పంపించడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే దాదాపు మాకు గుర్తులేవు సార్ అని చెప్పారు. కానీ చాలా మన వీడియో చూసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ చాలా మంచిగా చేశాం సార్ అని చెప్తూ ఉన్నారు. అయితే ఒక్కసారి మనం చూసినట్లయితే ఆర్టికల్స్ గురించి, వాయిస్ గురించి, అదేవిధంగా direct indirect speech, one word substitution అయితే పక్కా మనం చెప్పిన దానికి వెళ్ళి వస్తుందని చెప్పాను నేను. అది తేనెటీగ తేనెటీగల పెంపకానికి ఏమంటారు, ఎపికల్చర్ అనేటువంటిది ఉంది కదా, అది వచ్చింది అన్నట్టు మనకు. అదే రకంగా పారాగ్రాఫ్ వచ్చింది, ఎల్ఎస్ఆర్ డబ్ల్యూ గురించి వచ్చింది. ఇవన్నీ కూడా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఇవన్నీ కూడా వచ్చాయండి. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఐదు వేల నాలుగు వందల పరిపూర్ణ సంఖ్య కావడానికి అతి చిన్న సంఖ్య ఏది అనేటువంటిది మ్యాథమెటిక్స్లో అడిగారండి. అదేవిధంగా ఇరవై ఐదు నుంచి యాభై మధ్య ప్రధాన సంఖ్యల సరాసరి ఎంత అనేటువంటిది అడిగారు. అదేవిధంగా సౌష్ఠవ రేఖలు గీయలేని ఇంగ్లీష్ అక్షరం ఏది అంటే అది జెడ్ కావచ్చు అండి. నీడ రంగు ఏది, కాబట్టి నీడకు సంబంధించినటువంటి రంగు నాలుగు ఇచ్చారు. కలర్లెస్, ఎలాంటి రంగు అనేటువంటిది ఉండదు. రాంబస్ పైన కూడా ఒక క్వశ్చన్ అడగడం అనేటువంటి జరిగిందని చెప్పారు. కీటకాహార మొక్కలు ఏవి అనేటువంటిది అడిగారు. ఇది ఎయిత్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో ఉందండి, మనకు తెలుసు. నవయుగ కవి అని ఎవరిని అంటారు? గుర్రం జాషువా. ఇదైతే కామన్గా అడుగుతూ ఉన్నారు. రంగనాథ రామాయణం రాసింది ఎవరు? గోనబుద్ధారెడ్డి. కాబట్టి ఇది కూడా చాలా ఈజీ క్వశ్చన్. కురవి గోపరాజు రచన ఏది అనేటువంటిది అడిగారు. దాని కింద కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. ఏకలింగ పుష్పాలు దోస, కాకర, ఇవన్నీ కూడా మనకు ఏకలింగ పుష్పాలు. ఇవి సెవెంత్ ఎయిత్ క్లాస్ సైన్స్లో ఉంటుందండి. వేరే రూపాంతరం గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగారు. టైగా అడవులు అంటే ఏమిటి? టైగా అంటే సోషల్కి సంబంధించింది మనకు ఏదైతే సముద్రం దగ్గర పెరిగేటువంటి అడవులు ఉంటాయో అవి. అదేవిధంగా ఆహారం, దానికి వికృతి ప్రకృతి ఓగిరం. అదేవిధంగా రామాయణం గురించి అడగడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా రాష్ట్రపతి ఎంతమంది రాజ్య రాజ్యసభ సభ్యులను ఎంపిక చేస్తారు అంటే పన్నెండు మంది అండి. లింగ వచ్చిన విభక్తులు లేనిది ఏది అని అడిగారు. తేనెటీగల పెంపకం ఎపికల్చర్ అని కదా అది. నవయుగ కవి గుర్రం జాషువా. తర్వాత మువెంద మెలన్ ఎవరి కాలంలో ఉన్నటువంటి వాళ్ళంటే చోళులు. అదే రకంగా అదే రకంగా రోజు రెండు సెకండ్లు వన్ బై ఫోర్త్ మీటర్లు నడిస్తే పది నిమిషాల్లో ఎంత దూరం నడుస్తారు అనేటువంటిది కొద్దిగా క్లారిటీ అనిపించలేదు నా క్వశ్చన్, కానీ ఒకసారి మ్యాథ్స్ వాళ్ళకైతే అర్థమవుతుంది. జాతీయ జెండాపై చర్కాను ఎవరు స్వీకరించారు? అదేవిధంగా ఓటీటీ ప్లాట్ఫామ్ అనేటువంటిది ఎక్కడ ఉంది? Kerala. Highest voting in two thousand twenty four, two thousand twenty four ఇయర్లో హయ్యెస్ట్ ఓటింగ్ అనేటువంటిది ఏ రాష్ట్రంలో జరిగింది అంటే మధ్యప్రదేశ్ అనుకుంటా. కీటకార మొక్కలు ఏవి? నవయుగ కవి ఎవరు? రంగనాథ రామాయణం రాసింది ఎవరు? అదేవిధంగా రామూర్తి కమిటీ అనేటువంటిది నైన్టీన్ ఎయిటీ సిక్స్ కమిటీ అనేటువంటిది వేసారు. రామూర్తి కమిషన్ అనేటువంటి చెప్తాము. ఇది పర్స్పెక్ట్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించింది. అదే పియాజే దశల గురించి అడిగారండి. వైయక్తిక భేదాలు, అదేవిధంగా కేస్ స్టడీ, అదేవిధంగా కమలం, అదేవిధంగా పాముకు నానర్థాలు ఏవి అనేటువంటిది, కమలంకు పద్మం అనేటువంటిది, పాముకు కర్కటము ఏదో ఉంటుంది మోస్ట్లీ. అదేవిధంగా నిక్కం పదానికి అర్థం నిజం అనే అర్థం. సింహాసన ద్వాత్రిశక రచన ఎవరిది? కురివి గోపరాజు. ఇవన్నీ కూడా అడిగినటువంటి క్వశ్చన్లు అండి. కొన్ని పంపించే దాంట్లో కొన్ని పదాలు అక్కడిక్కడ కావచ్చు, ఆన్సర్స్ కూడా అక్కడిక్కడ కావచ్చు, అన్నీ నాకు తెలియదు కాబట్టి. సో ఎనీహౌ మిత్రులారా, ఈ క్వశ్చన్స్ పంపినటువంటి మన యొక్క ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే కొన్ని క్వశ్చన్ల పైన ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నాడు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి పేపర్ చాలా అంటే కొద్దిగా టైం వేస్ట్ కిల్లింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఇస్తూ ఉన్నారు అనేటువంటిది చాలామంది చెప్తూ ఉన్నారు. ఇంగ్లీష్కి సంబంధించింది ఈజీగానే వస్తున్నాయి, కానీ క్వశ్చన్స్ అనేటువంటి గుర్తులేవు సార్ అని చెప్తున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, చాలామంది ఫోన్లు చేస్తున్నారు, సార్ మేము ఆ యాప్ తీసుకున్నాం, ఈ యాప్ తీసుకున్నాం, కానీ మీ వీడియోస్ ఫాలో అయినందుకు ఈరోజు నేను ఇంగ్లీష్లో మంచి మార్కులు తెచ్చుకున్నాను సార్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్ అని చాలామంది మెసేజ్ చేస్తున్నారు. సో అది చాలండి. కాబట్టి మీకు క్వశ్చన్లు ఉపయోగపడవచ్చు. ఎలాంటి ఇవే క్వశ్చన్లు వస్తాయని కాదండి, కానీ ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు, ఆ క్వశ్చన్లను బట్టి మన యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్లన్నిటికీ నేను ఆన్సర్ చేయగలుగుతున్నా లేదా అనేటువంటిది ఒక్కసారి మనము మనకు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయండి. కాబట్టి ప్రశాంతంగా ప్రిపేర్ కాండి. హండ్రెడ్ పర్సెంట్ బుక్లో నుంచి అడుగుతున్నారండి ప్రతిదీ. ఎస్జిటికి సంబంధించినటువంటి ఏవైతే మనకు డార్క్ బాక్సెస్లో ఉన్నటువంటివి, అదేవిధంగా డయాగ్రామ్లో ఉన్నటువంటి దాని కింద ఉన్నటువంటి వాటికి, తర్వాత కొన్ని ముఖ్యమైన అంశాలు అనేటువంటి దాంట్లో అవన్నీ కూడా అడగడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి కూడా రివిజన్ చేయాలండి. మీరు కొత్త పుస్తకాలు చదవకండి దయచేసి, ఒక తమ్మునిలాగా చెప్తున్నాను నేను. కొత్త పుస్తకాలు చదవకండి, కొత్త మెటీరియల్ దగ్గరికి వెళ్ళకండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు చదివిన దానికి రివిజన్ చేయండి, కాంటెంట్లో అధిక మార్కులు తేవడానికి ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటు ఇంగ్లీష్ అనేటువంటిది తప్పకుండా మీకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్లు ఏమైనా పంపిస్తారా అంటే ఎవరు పంపించడం లేదు సార్, గుర్తులేవు సార్, ఏమనుకోవద్దు సార్ అని చెప్తూ ఉన్నారు. సో నో ప్రాబ్లం అండి. ఎవరన్నా తప్పకుండా ఎగ్జామ్ రాయడానికి పోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పంపిస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే మరికొందరికి అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.